శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఒక మంచి కథ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ కథ అనేది ఒక పాము మరియు ఒక వృద్ధురాలికి సంబంధించిన కథ. కొంతమంది ఇళ్లల్లో ఎక్కువగా మహిళలే గొడవ పడుతూ ఉంటారు. అంటే తోటి కోడళ్ళు కానీ, అత్తా కోడళ్ళు కానీ, వదిన ఆడపడుచులు కానీ ఈ విధంగా ఎక్కువగా మహిళలు గొడవ పడుతూ ఉండడము మీరు చూసే ఉంటారు. ఏదో ఒక చిన్న విషయానికి సంబంధించి కొన్నిసార్లు చిన్న చిన్న గొడవలే పెద్ద విషయాలుగా మారి ఎన్నో కాపురాలు కూలిపోవడం కూడా మనం తరచుగా చూస్తూనే ఉంటాము. ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు తరచుగా గొడవలు పుడుతూ ఉంటారో, ఇంట్లో ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారో ఆ ఇంట్లో మగవాళ్ళు కూడా ఎప్పుడూ కూడా విచారకరంగా, అశాంతిగా, కంగారు పడుతూ మనశ్శాంతి లేకుండా ఉంటారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే గొడవలతో అశాంతి నెలకొని ఉంటుందో అటువంటి ఇంట్లోనికి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కాలు పెట్టదు. ఈరోజు మనం తెలుసుకోబోయే కథని పురుషుల కంటే కూడా స్త్రీలు తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఈ కథ విన్న తర్వాత మీ మనసు తప్పకుండా మారుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో తరచుగా గొడవలు పడుతూ ఉంటారో వారైతే ఈ కథను స్కిప్ చేయకుండా చూడండి. దాని వలన ఇక మీదట మీ ఇంట్లో గొడవలు అనేవి ఉండవు. ఈ కథ చాలా ప్రేరణాదాయకమైన కథ. మీకు విలువైన సమాచారాన్ని తప్పకుండా అందిస్తుంది. ఒక నగరంలో ఒక వృద్ధురాలు తన ఇద్దరి పిల్లలతో కలిసి నివసిస్తూ ఉండేది. అయితే ఆమెకు తన భర్త చనిపోయాడు. ఇక ఆమెకు కొద్దిగా భూమి మాత్రమే ఉంది. ఆ భూమిలోనే ఆమె తన పిల్లలతో కలిసి నివసిస్తూ ఉండేది. ఇక ఆమె ఉన్న దాంట్లోనే తన ఇద్దరి పిల్లలతో కూడా సంతోషంగా, ఆనందంగా తన జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఇక పెద్దావిడ ఇద్దరు పిల్లలు కూడా తల్లి కష్టాన్ని చూసి వారు కూడా చాలా కష్టపడి పనిచేస్తూ ఉండేవారు. ఇక అలా కాలం గడుస్తూ ఉన్నది. పెద్దావిడ పిల్లలు పెరిగి పెద్దయిన తరువాత ఆ పెద్దావిడ ముసలావిడ కూడా అయింది. ఇక ఆ తర్వాత ఆమె ఇద్దరి పిల్లలకు కూడా వివాహాన్ని చేసింది. కానీ కోడళ్ళు వచ్చిన తర్వాత ఆ ఇంట్లో అశాంతి అన్నది నెలకొంది. ఎందుకంటే ఇద్దరు కోడళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఏదో విషయంలో గొడవ పడడం మొదలుపెట్టారు. ఇక ఆ ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉండడంతో ఇల్లంతా కూడా చాలా అశాంతిగా ఉండేది. ఇక ఒకరోజు ఆ ముసలావిడ భరించలేక తన కొడుకులతో చెబుతుంది, మీరు ఇద్దరూ కూడా మీ భార్యలకు అర్థమయ్యే విధంగా చెప్పి ఇంట్లో గొడవలు జరగకుండా చూసుకోవచ్చు కదా అని చెప్పింది. మళ్ళీ ఆమె అంటుంది, కుటుంబ బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి. ఎందుకంటే వారి కుటుంబం కూడా ఇప్పుడు బాగా పెరిగిపోయింది. దాంతో ఇంట్లో ఖర్చులు కూడా బాగా పెరిగిపోయాయి. కాబట్టి ఇటువంటి సమయంలో ఇంట్లో అందరి కోరికలు కూడా తీర్చడం అంటే చాలా కష్టము. ఎందుకంటే అందరి కోరికలు తీరాలి అంటే డబ్బు కావాలి కదా.
వారి దగ్గర సరిపడా డబ్బులు లేనప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఆ పెద్దావిడ వారి ఇంట్లో గొడవల కారణము వారి దగ్గర సరిపడనంత డబ్బు లేకపోవడమే అని అనుకుని వెంటనే ఆమె కొడుకులతో ఏమని చెబుతుంది అంటే, బాబూ, మీరు ఇద్దరూ కూడా మీకు వీలైనంతగా కష్టపడి ధనం సంపాదించడానికి వెళ్ళండి. అప్పుడే మన ఇంట్లో ప్రశాంతతతో పాటు ఆనందం కూడా ఉంటుంది. అప్పుడే మీ ఇద్దరి భార్యలు కూడా గొడవలు పెట్టుకోకుండా ఉంటారు అని చెబుతుంది. తల్లి మాటలను విని ఆమె ఆశీర్వాదాలను తీసుకుని ఎక్కువగా ధనాన్ని సంపాదించడానికి విదేశాలకు ఆమె కొడుకులిద్దరూ వెళతారు. ఇక ఎప్పుడైతే ఇద్దరు కొడుకులు కూడా ధన సంపాదన కోసం విదేశాలకు వెళ్లారో ఆ తర్వాత ఒకరోజు ఆ ముసలావిడ తన కోడళ్లతో చెప్తుంది. వాళ్ళు విదేశాలకు వెళ్ళిన తర్వాత కూడా కోడళ్ళు గొడవ పడడం మానలేదు. అమ్మా, ఎందుకు మీరు రోజూ గొడవ పడుతున్నారు? మీ భర్తలు ఇద్దరూ కూడా మీ సుఖాలను మీ కోరికలను తీర్చడం కోసమే కదా ఎక్కువగా ధనాన్ని సంపాదించడం కోసమే విదేశాలకు వెళ్లారు. కానీ మీరు ఇప్పటికీ కూడా గొడవలు పడుతూ ఉన్నట్లయితే ఇక మీ భర్తలకు ఎలా కలిసి వస్తుంది? మీరు ఇప్పటికైనా మారచ్చు కదా అని ఆ పెద్దావిడ కోడళ్లకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ అప్పటికీ కూడా ఆ కోడళ్ళు ఆ ముసలావిడ మాట వినరు. అయితే ఒకరోజు ఆ ముసలావిడ తన పెద్ద కోడలితో చెప్తుంది, అమ్మా, నువ్వు పెద్దదానివి కదమ్మా, తనంటే చిన్నది. తన తప్పులను కనుక నువ్వు క్షమించినట్లయితే నీ పెద్దరికం కూడా నిలబడుతుంది కదా అని పెద్ద కోడలికి నచ్చ చెప్పే ప్రయత్నాన్ని చేస్తుంది. ఇక ముసలావిడ మాటలు విన్న పెద్ద కోడలు, ఎప్పుడూ మీరు నాకు నచ్చ చెప్పడానికే చూస్తారు, మీ చిన్న కోడలు మాత్రము ఏమీ అనరు అని చిన్నబుచ్చుకుంటుంది. వెంటనే ఆ ముసలావిడ, లేదమ్మా పెద్ద కోడలా, నువ్వు పెద్దదానివి కాబట్టి ముందుగా నీకు చెప్పి ఆ తర్వాత చిన్న కోడలికి కూడా చెప్పాలి అని అనుకుంటున్నాను అంటుంది. ఆమెకు కూడా నచ్చ చెప్పాలి అని అనుకుంటుంది. ఏ అమ్మా చిన్న కోడలా, నువ్వు చిన్నదానివి కదా, ఒకవేళ పెద్ద కోడలు ఏమైనా అంటే మీ పెద్దక్కయ్య ఏదో అన్నది అని అనుకుని కాసేపు మౌనంగా ఉంటే పోయేదేముందమ్మా, ఎంతైనా ఆమె నీకంటే పెద్దది కదా, ఆమె కంటే 1-2 పనులు ఎక్కువగా నువ్వే చేస్తే తప్పేమిటి, నా మాట విను తల్లి అని నచ్చ చెప్పాలి అని అనుకుంటుంది. కానీ ఆమె తమ కోడలికి మంచిగా చెప్పినా కూడా చిన్న కోడలు కూడా ఆమె మాట వినదు. ఇక ఆ రోజుతో ముసలావిడకు అర్థమవుతుంది, ఆమె ఇద్దరు కోడళ్ళు కూడా ఇక మీదట తన మాట వినరు అని, వాళ్ళకి నచ్చ చెప్పడం వలన ఎటువంటి ఉపయోగము కూడా లేదు అని అనుకుంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఇద్దరూ కూడా గొడవపడి గొడవపడి ఏదో ఒకరోజు వీళ్ళు నా మీద చెయ్యి ఎత్తడానికి కూడా వెనకాడరు. అదే పరిస్థితి కనుక వచ్చినట్లయితే నా పరువంతా కూడా పోతుంది. దానితో ఆమె ఇద్దరు కోడళ్ళు గొడవలని కూడా చూడలేక ఆమె ఇంట్లో పెంచుకునే జంతువులకు గడ్డి తేవాలి అని అడవికి వెళ్ళాలి అని ఇద్దరి కోడళ్లతోనూ చెప్పి అడవికి వెళుతుంది. ఇక ఆమె గడ్డి తెచ్చేందుకు అడవికి వెళ్ళేసరికి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇద్దరి కోడళ్ల మధ్య గొడవ కూడా ముగిసిపోతుంది. అయితే ఆ రోజు ముసలావిడ గడ్డికి వస్తున్న సమయంలో ఆమె ముందు ఒక పెద్ద పాము ప్రత్యక్షమైంది. అయితే ఆ పెద్దావిడ తన జీవితంలో అంత పెద్ద పామును ఎప్పుడూ చూసి ఉండదు. దానితో ఆమె ఆ పామును చూసి వణికిపోవడం ప్రారంభించింది. ఎందుకంటే ఆమె చాలా భయపడిపోతూ ఉంది. అంతేకాకుండా ఆ పాము ఖచ్చితంగా ఈ రోజు నన్ను చంపి తింటుంది అని ఆ ముసలావిడ తనలో తానే అనుకుంటూ ఉంది. కానీ ఆ పాము మాత్రము అద్భుత శక్తులు ఉన్న పాములాగా ఆ పెద్దావిడతో మాట్లాడడం మొదలుపెట్టింది. అలాగే ఆ పాము భయపడుతున్న వృద్ధురాలను చూసి, ఓ పెద్దావిడ, నన్ను చూసి భయపడకు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఎందుకంటే నేను నీ సహాయం కోసం వచ్చాను. నువ్వు సహాయం చేస్తావని ఆశతో నేను నీ వద్దకు వచ్చాను అంటుంది. ఇక వెంటనే ఆ పెద్దావిడ, నీలాంటి ఒక పాముకి నేనేం సహాయం చేయగలను అని అంటుంది. ఇక వెంటనే ఆ పాము, నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను కాబట్టి నాకు తాగడానికి పాలు కావాలి అంటుంది. ఎందుకంటే నేను చాలా రోజులుగా ఏమీ తినలేదు. ఇప్పుడు గనక నాకు ఆహారం దొరకకపోయినట్లయితే ఖచ్చితంగా నేను చచ్చిపోతాను. నేను ఎన్నో రోజులుగా ఏమీ తినలేదు. ఇప్పుడు కనుక నాకు ఆహారం దొరకకపోయినట్లయితే నేను చచ్చిపోతాను అని చెప్పింది. నా శరీరం కూడా బలహీనంగా తయారైంది. సరిగ్గా నేను నడవలేకపోతున్నాను కూడా. ఇక ఏ దారి దొరక్క నేను ఇప్పుడు నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నా ఆకలిని తీర్చమని ఆ పాము పెద్దావిడను సహాయం అడుగుతుంది. పెద్దావిడ మాత్రము, అయ్యో నాగదేవత, నీ మాటలు విన్న తర్వాత కూడా నేను నీకు ఏ సహాయాన్ని చెయ్యలేను. ఎందుకంటే ఈరోజు నీకు ఆహారంగా ఇవ్వడానికి నా దగ్గర పాలు లేవు. కానీ తప్పకుండా నేను నీకు రేపు పాలు తీసుకుని వచ్చి ఇస్తాను అని చెబుతుంది. అంతేకాకుండా ఆ ముసలావిడ మరుసటి రోజు పాలను తీసుకుని వచ్చి ఆ పాముకు పోస్తుంది. ఆ పాము ఆత్మ కూడా చాలా తృప్తి చెందుతుంది. ఇక ఆ పాము ఆకలి తీర్చడంతో ఆ ముసలావిడ కూడా పాముతో మాట్లాడడం మొదలు పెడుతుంది. ఓ నాగదేవత, నేను నిన్ను చూసిన వెంటనే చాలా భయపడిపోయాను. నేను నిన్ను ఏమీ అడగలేకపోయాను. నువ్వు ఈ అడవిలో ఎక్కడ నివసిస్తున్నావు? ఎక్కడ నుండి ఇక్కడికి వచ్చావు అని అడిగింది. ఇక వెంటనే ఆ పాము, నేను సమీపంలో ఉన్న ఒక ఆశ్రమము దగ్గరలో ఉంటాను. ఒకప్పుడు ఆ ఆశ్రమంలో ఒక స్వామీజీ ఉండేవాడు. అయితే ఆ స్వామీజీని దేవుడు ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇక ఆ స్వామీజీ ఉన్నన్ని రోజులు కూడా ఆయన ఆశ్రమంలో ఉన్న ఆవు నుండి పాలు తీసి ఆయన కొద్దిగా తాగి నాకు కూడా ఆహారాన్ని ఇస్తూ ఉండేవాడు. దానితో నేను ఆయన ఆశ్రమం దగ్గరలోనే నివసిస్తూ ఉండేవాడిని. అయితే ఆయన మరణం కూడా జరిగిపోయిన కారణంగా నేను ఆశ్రమంలో సమీపంలోనే తిరుగుతూ ఉన్నాను.
అక్కడ ఉండే ఆవు కూడా ఆ ఆశ్రమం సమీపంలోనే తిరుగుతూ ఉంది. కానీ దాని నుండి పాలు తీసి నాకు ఎవ్వరూ ఇవ్వలేదు అని చెబుతుంది. ఇక ఆ తర్వాత పెద్దావిడ పాము చెప్పిన వివరాలన్నీ విని, ఓ నాగదేవత, అసలు మీరు నాతో ఎలా మాట్లాడగలుగుతున్నారు? మీరు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఆ పాము ఏమని చెబుతుంది అంటే, నేను ఒక రాజకుమారుడిని అని చెబుతుంది. అయితే నేను ఒక మహర్షి శాపం వలన మా అమ్మ గర్భం నుండే పాము రూపంలో జన్మించాను. దానితో నన్ను నా తల్లిదండ్రులు అడవిలో వదిలేశారు. ఈ విధంగా నేను 21 సంవత్సరాలు శపించబడి పాము రూపంలోనే తిరుగుతూ ఉండాలి. ఎందుకంటే నేను 21 సంవత్సరాల పాటు పాము రూపంలోనే బ్రతకాలి అనేది నా శాపము. ఆ తరువాత నేను మళ్ళీ మనిషిని అవుతాను. ఇక ఆ తర్వాత ఆ ముసలావిడ కూడా ఆ పాము కథ విని ఎంతో బాధపడి, బాబూ, త్వరలోనే నువ్వు మళ్ళీ మనిషిగా మారాలి అని కోరుకుంటున్నాను అని చెప్పి ఆ రోజు అడవి నుండి ఇంటికి తిరిగి వచ్చేసింది. ఇక అలా కాలం గడిచిపోతూ ఉంది. మరో పక్కనేమో అడవిలో ఉన్న పాముకి ఆహారంగా పాలు ఇవ్వడం కూడా చాలా అవసరం కాబట్టి ముసలావిడ ప్రతిరోజు కూడా ఇద్దరి కోడళ్ళ ఇంట్లోనూ కొద్ది కొద్దిగా వారికి తెలియకుండా పాలను తీసుకుని వెళ్ళి అడవిలో ఉన్న పాముకి ఆహారంగా ఇస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఇద్దరు కోడళ్ళు కూడా వారి ఇంట్లో పాలు తగ్గడాన్ని గమనిస్తారు. ఎవరో మన ఇంట్లో పాలను దొంగిలిస్తున్నారు అని అనుకుంటారు. ముఖ్యంగా మన ఇంటికైతే అసలు ఎవరూ రారు కదా అంటే వారి ఇరుగు పొరుగు వారు కూడా వారి కోడళ్ల దగ్గరికి ఎక్కువగా రారు. కేవలము వారి అత్తయ్య మాత్రమే వంటగదిలోనికి వెళుతూ ఉంటుంది. కాబట్టి బహుశా ఆమె పాలను దొంగిలిస్తుందేమోనని వారికి అనుమానం కలుగుతుంది. అయితే అసలు ఆ పాలను ఆమె ఏం చేస్తుందో, ఆమె ఆ పాలను తీస్తుందో లేదో తెలుసుకుందామని ఆ కోడళ్ళు ఇద్దరూ కూడా రహస్యంగా ఆమెను గమనించాలి అని అనుకుంటారు. ఇక ఆ రోజు ఉదయం కూడా ఆ పెద్దావిడ రహస్యంగా పాలను తీసుకుని కోడళ్ళు ఇద్దరూ కూడా ఆమెను చూస్తారు. ఆ తర్వాత అసలు ఆమె ఈ పాలను అడవికి ఎందుకు తీసుకెళుతుంది, అసలు అలాగే అడవిలో ఎవరికి ఇస్తుంది తెలుసుకోవాలి అని అనుకుంటారు. అందుకే ఆమె పాలు తీసుకున్నా సరే కోడళ్ళు నిశ్శబ్దంగా ఉండి ఆమె పాలతో ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని రహస్యంగా ఆ వృద్ధురాల వెనకే అడవిలోనికి వెళతారు. అక్కడ ఒక పెద్ద పాము వచ్చి పాలు తాగడం మొదలు పెడుతుంది. అయితే ఈ విషయం మొత్తాన్ని కూడా అక్కడ రహస్యంగా దాక్కుని ఇద్దరు కోడళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు. ఇక ఆ దృశ్యాన్ని చూసిన వెంటనే ఇద్దరు కోడళ్ళు కూడా భయపడిపోతారు. ఇక వెంటనే ఇద్దరు కోడళ్ళు కూడా, ఎంత పెద్ద పాముని మన జీవితంలో చూడలేదు, అది కూడా ఇంత పెద్ద పాముకి భయం లేకుండా అసలు మన అత్త ఎలా పాలు పోస్తుంది, ఈవిడ నిజంగా మన అత్తయ్యేనా లేదా ఎవరైనా మంత్రగత్తె ఈ విధంగా మనిషి రూపంలో తిరుగుతూ ఉందా? కాబట్టి ఈ మంత్రగత్తె ఏదో ఒకరోజు మనల్ని కూడా పిల్లల్ని కూడా చంపి తినేస్తుంది అని ఇద్దరూ కూడా అనుకుంటారు. ఇంకా ఇద్దరు కోడళ్ళు కూడా వెంటనే ఇంటికి వెళ్ళి వారి ఇంటి గుమ్మం దగ్గరే కర్రలతో కూర్చుని ఉంటారు. ఇక సాయంత్రము ఆ వృద్ధురాలు ఇంటికి రాగానే ఆమె తలుపులు తీయమని తలుపులు కొడుతుంది. ఇక వెంటనే కోడళ్ళు ఇద్దరూ కూడా తలుపులు తెరిచి, నువ్వు మా అత్తవు కాదు, నువ్వు ఒక మంత్రగత్తెవు అంటారు. ఎందుకంటే నువ్వు ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి పాముకి పాలు పోస్తున్నావు, అసలు నువ్వు పాముకి పాలు ఎందుకు పోస్తున్నావు అని నిందించడం మొదలు పెడతారు. ఇక వెంటనే ఆ ముసలావిడ ఇద్దరు కోడళ్ళకి కూడా అసలేం జరిగిందో వివరించడం మొదలు పెడుతుంది. లేదమ్మా, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఆ పాము చాలా బాధల్లో ఉంది, ఇక ఆకలితో ఉంది కాబట్టి నేను ఆ పాముకి ఆహారం ఇవ్వాలి అని అనుకున్నాను, అంతేకాని నేను మంత్రగత్తెను కాదు. మీరు ఆ విధంగా ఆలోచించకండి, దయచేసి నన్ను నమ్మండి అని కోడళ్ళకి నచ్చ చెప్పడానికి చూస్తుంది. కానీ కోడళ్ళు ఇద్దరూ మాత్రము ఆమె మాటలు అస్సలు నమ్మరు. వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపో అని అంటారు. ఇక పెద్దావిడ నేను ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ మా ఇంట్లో మాత్రము నీకు చోటు లేదు అని ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉన్నట్లుగా కరాఖండిగా చెప్పేస్తారు. నువ్వు ఖచ్చితంగా మనిషివైతే కాదు, ఒక మంత్రగత్తెవు. నువ్వు మా ఇంట్లో ఉంటే మాతో పాటు మా పిల్లల్ని కూడా తినేస్తావు. ఆ విధంగా పెద్దావిడని నిందిస్తూ ఆమె ఇద్దరు కోడళ్ళు కూడా ఇంటి నుండి గెంటేస్తారు. ఆ తరువాత ముసలావిడను ఇంట్లో నుండి బయటకు నెట్టేసి తలుపులు కూడా మూసేస్తారు. ఇక ఆ తరువాత ఆ గుమ్మం బయట కూర్చుని ఆమె ఏడుస్తూ ఉంటుంది. ఎంతసేపటికి కూడా వారు తలుపులు తీయకపోయేసరికి ఇంకా ఎంతసేపు ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నా కూడా ఎటువంటి ప్రయోజనము లేదు అని ఆమెకు అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత ఆమె అడవి వైపుకు వెళ్ళిపోతుంది. ఆ ముసలావిడ ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత కోడళ్ళు ఇద్దరూ కూడా ఆమె గొడవల వలన ఇద్దరు ఇంకా ఇంకా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళ గొడవలను మాత్రము వారు ఆపరు. ఇక పెద్దావిడ వెళ్ళి అడవిలో ఉన్న ఒక దట్టమైన చెట్టు దగ్గర కూర్చుని అక్కడే విశ్రాంతి తీసుకోవాలి అని అనుకుంటుంది. ఎందుకంటే ఉదయాన్నే పాము వస్తుంది కదా, అప్పుడు ఆమెకు వచ్చిన సమస్యను పాముకు చెప్పాలి అని అనుకుంటుంది. అయితే అడవిలో ఆ పాము ఎప్పుడూ కూడా పెద్దావిడ దగ్గరకు పగటిపూట మాత్రమే వచ్చేది. ఇక ఆ రోజు మరుసటి రోజు ఉదయాన్నే ఆ పెద్దావిడ పాము కోసం ఎంత ఎదురు చూసినా కూడా ఆ పాము కనిపించదు. ఇక ఆ రోజు పాము రాకపోయేసరికి ఆమె రావి చెట్టు కింద కూర్చుని పెద్దగా ఏడవడం ప్రారంభిస్తుంది. అయితే ఆమె వేడుపు విని అక్కడకు పాము వచ్చి ఆ పెద్దావిడని అడుగుతుంది, అయ్యో తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్దావిడ, నా ఇద్దరు కుమారులు కూడా విదేశాలకు వెళ్లారు. అయితే నేను నీకు పాలు ఇవ్వడం నా కోడళ్ళు ఇద్దరూ కూడా చూసి నేను మంత్రగత్తెను అనుకుని నన్ను రాత్రే ఇంటి నుండి గెంటేశారు. ఆ వృద్ధురాలు జరిగిందంతా కూడా పాముకు చెబుతుంది.
నన్ను నా సొంత ఇంటి నుండే గెంటేశారు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎవరికి చెప్పుకోవాలి? నా బాధ ఎవరు తీరుస్తారు అంటూ మరింతగా బాధతో ఏడుస్తూ ఉంది. ఇక వెంటనే ఆమె బాధ చూసిన పాము ఈ విధంగా అంటుంది, నువ్వు నిజంగా నా తల్లి లాంటి దానివి. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా భావించకు. ఆహారాన్ని ఇచ్చి నా ప్రాణాలను నిలబెట్టావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు నన్ను నీ కొడుకుగా భావించు. ఎందుకంటే నా ప్రాణం కూడా నువ్వు పెట్టిన భిక్షే కదా. నువ్వే కనుక లేకపోతే నేను ఎప్పుడో చచ్చిపోయేవాడిని. కాబట్టి నువ్వు ఏడవడం ఆపేయమని, బాధపడవద్దు అని, దయచేసి నాతో రమ్మని. తర్వాత పాము వృద్ధురాలిని దట్టమైన అడవి మధ్యలోనికి తీసుకుని వెళుతుంది. ఇక అక్కడ ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఇక వెంటనే పాము ఈ ఆశ్రమంలో ఒకప్పుడు ఋషులు నివసిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ నివసించడం లేదు. కానీ ఇక్కడ ఆ ఋషులు లేకపోయినా సరే వారి ఆశీస్సులను మాత్రము ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ ఆవు కూడా నివసిస్తుంది కాబట్టి మనకి ఆహారానికి కూడా కొదవ ఉండదు. ఎందుకంటే ఆ పెద్దావిడ ఆశ్రమానికి వెళ్ళిన కొద్దిసేపటికే ఆవు కూడా అక్కడికి వస్తుంది. ఆవు పొదుగు నిండా పాలు ఉంటాయి. ఇక వెంటనే పాము పెద్దావిడితో, తల్లి, నువ్వు ఆవు నుండి పాలు తీసి కొద్దిగా నువ్వు తాగి నాకు కూడా కొద్దిగా ఇవ్వు. ఈ విధంగా మనం ఇద్దరము కూడా ఇక్కడే హాయిగా నివసిద్దాము అంటుంది. పాలు తీసి ఆమె తాగి అదే విధంగా పాముకి కూడా పాలను పోస్తుంది. ఆ విధంగా ఆ ఇద్దరూ కూడా ఆవు నుండి పాలను తీసి ఆ పాలను తాగుతూనే ఇద్దరు కూడా ఆకలిని తీర్చుకుంటూ అక్కడే హాయిగా నివసిస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా సమయం కూడా గడిచిపోతూ ఉంది. ఇక అయితే ఒకరోజు ఆ పాము అడవిలో తిరగడానికి వెళుతుంది. అయితే రాత్రికి కూడా ఇంటికి రాదు. ఎందుకంటే రాత్రిపూట రోజు ముసలావిడ మరియు పాము కలిసి కూర్చుని పాలు తాగుతూ ఉండేవారు. కానీ ఆ రోజు తన కొడుకు ఇంటికి రాకపోవడంతో ఆ తల్లి ఎలా తినగలుగుతుంది? అందుకే పాము కోసమే ఎదురు చూస్తూ ఉంది. ఇక ఎంతసేపు ఎదురు చూసినా కూడా పాము ఇంటికి రాకపోవడంతో పాముని వెతుక్కుంటూ ఆమె ఉదయాన్నే బయలుదేరి అడవిలోనికి వెళుతుంది. అయితే అక్కడ ఒక చెట్టు కొమ్మ కింద పాము చిక్కుకుపోయి ఉండడాన్ని పెద్ద ఆవిడ చూస్తుంది. అయ్యో, నీకు ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని ఆమె వెంటనే బాధపడి ఎలాగోలాగా కష్టపడి ఆ పాముని చెట్టు కొమ్మ నుండి బయటకు తీస్తుంది. కానీ అప్పటికే ఆ పాముకి దెబ్బలు తగిలి రక్తసిక్తమై ఉంటుంది. ఇక అప్పుడు ఆ పాము ఏం జరిగిందో చెప్పడం ప్రారంభిస్తుంది. నేను రాత్రిపూట ఇంటికి రావాలి అని అనుకున్నప్పుడే తుఫాను మొదలైంది. దానితో నాకు చాలా భయం వేసి చెట్టు ఎక్కేశాను. కానీ చెట్టు మీద పిడుగుపడి చెట్టు కూలిపోయింది. దానితో నేను చెట్టు కొమ్మల మధ్య ఇరుక్కుపోయాను. నాకు చాలా గాయం కూడా అయింది. ఎంతో ఏడ్చాను. ఎంత ప్రయత్నించినా కూడా బయటకు రాలేకపోయాను. నువ్వు నా కోసం వేచి ఉంటావని నాకు తెలుసమ్మా, కానీ నేను బయటికి రాలేకపోయాను అంటూ ఆ పాము ఏడుస్తూ చెబుతుంది. ఇక వెంటనే ముసలావిడ ఆ పాము పరిస్థితిని చూసి ఆమె వెంటనే అడవిలోనికి వెళ్ళి మూలికలను వెతుకుతూ ఉంటుంది.
ఎందుకంటే ఆమెకు అడవిలో చాలా అనుభవం ఉంది కాబట్టి అడవిలో ఎక్కడ ఎక్కడ ఎటువంటి మూలికలు ఉంటాయో ఆమెకు బాగా తెలుసు. ఏ మూలికలతో ఆ గాయాలు నయమవుతాయో తీసుకుని వచ్చి వెంటనే ఆ మూలికలను పాముకు రాస్తుంది. ఇక ఆ పాము గాయాలకు మందు రాసిన కొన్ని రోజుల తర్వాత పాము గాయాలు అన్నీ కూడా పూర్తిగా నయమైపోతాయి. కొన్ని రోజులు ఆ పాముకి 21 సంవత్సరాలు గడిచిపోతాయి. అంటే ఆ పాముకి శాపం నుండి విమోచనం కలిగి మోక్షం లభించే సమయం అన్నది ఆసన్నమైంది. దీంతో ఆ రోజు పాము నెమ్మది నెమ్మదిగా మనిషిలాగా మారిపోతాడు. అంటే ఆ పాము ఒక అందమైన యువరాజులాగా మారుతాడు. అప్పుడు ఆ ముసలావిడ, నువ్వు చాలా అందంగా ఉన్నావు బాబు అని ప్రేమగా కౌగిలించుకుంటుంది. ఇక ఆ తర్వాత ఆవిడ వెంటనే నీ తల్లిదండ్రులకు వద్దకు వెళదాము అని చెబుతుంది. అప్పుడు ఆ అబ్బాయి, నేను పుట్టినప్పుడే నన్ను అడవిలో వదిలేసిన అలాంటి తల్లిదండ్రులు నాకు అవసరం లేదు, వాళ్ళని నేను చూడాలి అనుకోవడం లేదు అని చెబుతాడు. కానీ ఆ ముసలావిడ మాత్రము వద్దు బాబు, అలా అనకూడదు అంటుంది. నువ్వు పుట్టినప్పుడు పాము రూపంలో ఉన్నావు కదా, అందుకే సమాజానికి భయపడి లేదా విమర్శలకు భయపడి మీ తల్లిదండ్రులు నిన్ను అడవిలో వదిలేశారు. కానీ నువ్వు ఇప్పుడు అందమైన రాజకుమారుడివి కాబట్టి ఇప్పుడు నీ కుటుంబం కూడా నీకు దగ్గరవుతుంది. నిన్ను దగ్గరకు తీసుకోకుండా ఉండలేరు. అందరూ కూడా సంతోషంగా నిన్ను ఆహ్వానిస్తారు. కాబట్టి మనం తప్పకుండా నీ తల్లిదండ్రులు కలవడానికి వెళదాము అంటుంది. ఇక పెద్దావిడ బాధపడడం ఇష్టం లేక ఆ యువరాజు కూడా తన తల్లిదండ్రులను కలవడానికి వెళతాడు. ఇక ఎప్పుడైతే ఆ రాజకుమారుడు పెద్దావిడిని తీసుకుని అతని రాజ్యంలోనికి వెళ్ళి నడుస్తూ ఉంటాడో అతన్ని చూస్తున్న రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఈ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు, ఈ అబ్బాయి నిజంగా మన రాజ్యానికి రాజయ్యి ఉంటే ఎంత బాగుండేది అని అనుకుంటూ ఉంటారు. ద్వారం వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న రక్షక భటులతో నేను రాజుని కలవాలి అని అనుకుంటున్నాను అని చెబుతాడు. ఇక వెంటనే మంత్రి మాట్లాడుతూ, బాబు ఎవరు నువ్వు? ఇప్పుడు మహారాజుని కలవలేవు. ఎందుకంటే మహారాజు గారు చాలా బాధలో విచారంగా ఉన్నారు. అంతేకాకుండా ఆయన చాలా బలహీనపడి అనారోగ్యంతో ఉన్నారు. అందుకే ఆయన ఎవరినీ కలవడం లేదు. కాబట్టి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెబుతాడు. ఇక వెంటనే రాజకుమారుడు మంత్రి చెప్పిన మాటలు విని అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. ఇక వెంటనే మంత్రి, బాబు ఇది చాలా పాత కథ. సుమారుగా 21 ఏళ్ల కిందట మహారాణి గారు ఒక బిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఆ బిడ్డ పాము రూపంలో జన్మించాడు. ఇక ఆ పాముని చూసి ప్రజలంతా కూడా భయపడ్డారు. ఇక ప్రజలు భయాన్ని చూసిన మహారాజు కూడా, ప్రజలు ఎవ్వరూ కూడా ఈ పాముని రాజకుమారుడిగా అంగీకరించరు. ఎందుకంటే మనం నివసిస్తున్న ఈ సమాజంలో మనుషులు ఎవ్వరూ కూడా ఈ పాముని మనిషిలాగా చూడరు కాబట్టి అలాగే పాముని చంపడానికి కూడా ప్రయత్నాలు చేస్తారేమోనని భయపడి ఆ పాముని అడవిలో వదిలేశారు. అయితే ఆ విషయము మహారాణికి తెలియదు. ఎంతైనా తల్లి హృదయం కదా, ఆమె పాము రూపంలో ఉన్నా సరే తన బిడ్డను అడవిలో వదిలిపెట్టడంతో ఎంతో బాధపడింది. ఆ తల్లి మనసు తీవ్ర మనోవేదనకు గురి అయింది. దానితో మహారాణి బాధ చూసి రాజు కూడా ఎంతో కలత చెందాడు. అందుకే ఆ రోజు నుండి కూడా ఆ దంపతులు ఇద్దరూ కూడా వారి జీవితంలో సంతోషం అనేదే లేకుండా విచారంతోనే ప్యాలెస్లోనే ఉంటున్నారు. ఎవరినీ కూడా కలవడం లేదని చెప్పాడు. ఇక్కడ మంత్రి మాటలు విన్న యువరాజుకి తన తల్లిదండ్రుల బాధ అర్థం చేసుకుని ఎంతో ఆందోళన చెందుతూ, మంత్రివర్య, దయచేసి ఒక్కసారి నన్ను వారిని కలవనివ్వండి అని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇక మంత్రి కూడా ఆ యువరాజుని చూసి జాలిపడి సరే అని ఒప్పుకుని లోపలికి తీసుకుని వెళతాడు. ఇక ఎప్పుడైతే యువరాజు వెళతాడో అక్కడికి చేరుకోగానే తన తల్లిదండ్రుల పాదాలను తాకుతాడు. మహారాజు మహారాణి మంచం మీదే స్పృహ లేకుండా పడుకుని ఉంటారు. కానీ ఎప్పుడైతే యువరాజు వారి పాదాలను తాకుతారో వారి శరీరము మహారాజు మహారాణి ఇద్దరి శరీరంలో కూడా కరెంటు ప్రవహించినట్లుగా వారికి అనిపిస్తుంది. కళ్ళు తెరిచి చూస్తారు. ఇక వెంటనే స్పృహలోనికి వచ్చిన మహారాజు ఎవరు బాబు నువ్వు అని అడుగుతారు. ఎందుకంటే నీ శరీరం స్పర్శ తగలగానే మా శరీరాలకు ప్రాణం వచ్చినట్లుగా ఎందుకు అనిపించింది అంటాడు. అప్పుడు రాజకుమారుడు జరిగిన విషయం అంతా కూడా రాజుగారికి చెప్తాడు. ఆ మాటలను వినగానే రాజుగారు రాణిగారి మనసు అంతా కూడా ఆనందంతో నిండిపోతుంది. ఇక ఆమె వెంటనే తన కొడుకుని దగ్గరకు తీసుకుని మనసారా హత్తుకుని తను చాలా సంతోషపడిపోతుంది. ఇక వెంటనే ఆమె బాధలు అన్నీ కూడా తీరిపోయాయి. కాబట్టి ఆ భగవంతుణ్ణి నమ్మిన వారికి ఖచ్చితంగా భగవంతుడు న్యాయమే చేస్తాడు అని అంటారు కదా. ఇప్పుడు సరిగ్గా ఆ పెద్దావిడ మహారాజు మహారాణి జీవితాల్లో కూడా ఆ విధంగానే జరిగింది. యువరాజు జీవితంలో కూడా జరిగింది అని అనిపిస్తుంది కదా. కాబట్టి ఇప్పుడు ఆ మహారాజు మహారాణి కూడా తమ కుమారుడిని కలుసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఆ మరుసటి రోజు ఉదయాన్నే మహారాజు ప్రజల అందరి ముందు కూడా ఇతను నా కొడుకు, మీ యువరాజు అని ప్రకటిస్తాడు. 20 ఏళ్ల క్రితము మన యువరాజు మా నుంచి తప్పిపోయాడు. ఈరోజు మళ్ళీ మేము తిరిగి మా యువరాజుని కలిశాము. ఇకపై మన రాజ్యాన్ని నా కొడుకు అయిన యువరాజే చూసుకుంటాడు అని ప్రకటిస్తాడు. ఇక తల్లిదండ్రులతో యువరాజు సంతోషంగా ఉండడం చూసిన ముసలావిడ ఏమని అనుకుంటుంది అంటే, నా బాధ్యత ఇప్పుడు పూర్తిగా నెరవేరిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉండి ఏం చేస్తాను? యువరాజు కూడా తన తల్లిదండ్రులను కలుసుకున్నాడు కాబట్టి ఇక్కడ నుండి వెళ్ళిపోవడమే మంచిది అని అనుకుంటుంది. ఇక వెంటనే విచారంగా కనిపిస్తున్న ముసలావిడను చూసిన యువరాజు ఈ విధంగా అంటాడు, అమ్మా, ఎందుకు ఇలా కంగారు పడుతున్నావు? నువ్వు నాకు జన్మని ఇవ్వకపోయినా సరే నువ్వు నా తల్లివి. ఎందుకంటే నువ్వు నాకు ఆహారాన్ని ఇచ్చి తల్లిలాగా పెంచావు. అయితే ఇప్పుడు నేను నా జన్మనిచ్చిన తల్లిదండ్రులను కలుసుకున్నంత మాత్రాన నా మీద హక్కు లేనట్లు కాదు. నువ్వు కూడా నా తల్లివి కాబట్టి నువ్వు కూడా నాతో పాటు ఇక్కడే రాజమాతగా నివసించాల్సిందే అంటాడు. ఇక యువరాజు మాటలు విన్న ముసలావిడ మనసు నిండిపోతుంది. వెంటనే సంతోషంగా సరే బాబు అని ఒప్పుకుంటుంది. యువరాజు కన్నతల్లి కూడా పెద్దావిడని ఎంతో గౌరవంగా చూసుకుంటుంది. ఆ విధంగా ఆ పెద్దావిడ అంతఃపురంలో చాలా సంతోషంగా జీవించడం మొదలుపెడుతుంది. ఇక మరోవైపు ఆ ముసలావిడ ఇద్దరు కొడుకులు కూడా విదేశాల నుండి తిరిగి వస్తారు. ఇక వచ్చిన వెంటనే వారి భార్యలు ఇద్దరినీ కూడా వారి తల్లి గురించి అడుగుతారు. కానీ ఆ ఇద్దరు కోడళ్ళు కూడా ఆమె మీ అమ్మ కాదు, ఒక మంత్రగత్తె, ఆమె గురించి చెప్పడం మొదలు పెడతారు. ఎందుకంటే మీ అమ్మ అడవిలో ఒక పెద్ద పామును కలిసి ఆ పాముతో ఏదేదో చేస్తుంది. ఒకవేళ ఆ ముసలావిడ మా పిల్లలను కూడా ఆ పాముకి ఆహారంగా వేస్తుందేమోనని మేము ఆమెను ఇంటి నుంచి గెంటేశామని చెబుతారు. అదేవిధంగా అత్తగారిని తిడతారు. అప్పుడు కొడుకులు ఇద్దరూ కూడా తమ భార్యలను తిట్టడం మొదలు పెడతారు. మీరు కోడళ్ళు అయ్యుండి మేము లేని సమయంలో మా అమ్మను అసలు ఇంటి నుంచి ఎలా గెంటేశారు? ఆవిడ వయసును కూడా చూడకుండా ఆమెను ఇంటి నుండి అసలు ఎలా పంపిస్తారు? మా తల్లి మమ్మల్ని ఎంత కష్టపడి పెంచిందో మాకు బాగా తెలుసు అంటూ కొడుకులు ఇద్దరూ కూడా ఏడవడం ప్రారంభిస్తారు. ఇక ఇద్దరు కొడుకులు కూడా రాజ్యమంతా వెతుకుతూ తమ తల్లి అంతఃపురంలో నివసిస్తుందని తెలుసుకుని అంతఃపురానికి వెళతారు. ఇక వెంటనే ఆమె తమ పిల్లల్ని చూసుకుంటుంది. కానీ ఆమె వచ్చి వాళ్లతో మాట్లాడుతుంది. బాబు, జరిగిన దాంట్లో మీ తప్పేమీ కూడా లేదు, మీరు విచారించకండి. ఎందుకంటే యువరాజు కూడా ఇక్కడ నన్ను తల్లిలాగే జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చినట్లయితే మీ ఇద్దరి భార్యలు కూడా బాధపడతారు, మీ జీవితాలలో మరిన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి ఇక్కడ నేను బాగానే ఉన్నాను, మీరు కూడా వెళ్ళి మీ భార్యా పిల్లలతో సంతోషంగా జీవించండి అని వారికి నచ్చచెప్పి వెనక్కి పంపించేస్తుంది. ఎందుకంటే ఆ తల్లి మళ్ళీ ఇంటికి వెళ్ళి కోడల్ని గొడవలు చూడాలి అని అనుకోలేదు, అశాంతిగా ఉండే ఆ ఇంటికి వెళ్ళాలి అని అనుకోలేదు. ఇంకా చేసేదేమీ లేక కొడుకులు ఇద్దరూ కూడా తల్లికి సెలవు చెప్పి వారి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆ అశాంతి వాతావరణంలోనే నివసిస్తారు. గొడవలు జరగడం వలన ఆ కుటుంబము ఏ విధంగా చెల్లాచెదురు అవుతుందో, తప్పు చేసిన తర్వాత ఎంత పశ్చాత్తాపడినా కూడా ఆ పర్యవసానాన్ని అనుభవించక తప్పదు కదా. ఏ ఇంట్లో అయినా కూడా భార్య అయినా భర్త అయినా సరే ఒక్కరు తప్పు చేసినా కూడా ఆ తప్పిదానికి శిక్ష, అశాంతి అనేది ఇంటి వాతావరణాన్ని అంతటినీ కూడా పాడు చేస్తుంది. అందుకే ఎప్పుడైనా సరే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక గొడవలు పడుతూ ఉన్నట్లయితే, పిల్లలు ఆ గొడవలను చూస్తూనే పెరుగుతూ ఉన్నట్లయితే వారి జీవితంలో కూడా ఆ పిల్లలు కూడా ఎంతో ఇబ్బందులను పడతారు. అందువలన ఇంట్లో గొడవలు అనేవి ఇంట్లో ప్రశాంతతతో పాటు ఇంటి వాతావరణాన్ని మొత్తాన్ని కూడా అశాంతికి గురిచేస్తాయి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో సంతోషంగా జీవించాలి అంటే, ఇంట్లో ఒక వాతావరణాన్ని సృష్టించాలి అంటే ఎటువంటి గొడవలు కూడా లేకుండా ప్రశాంతంగా సంతోషంగా జీవించడం నేర్చుకోవాలి. అప్పుడే మిమ్మల్ని చూసిన మీ పిల్లలు కూడా అదే విధంగా పెరిగి వారి జీవితాలలో కూడా గొడవలు లేకుండా సంతోషంగా ఉండడం నేర్చుకుంటారు. మీ పిల్లలు సంతోషంగా ఉంటేనే కదా మీరు కూడా ఆనందాన్ని పొందేది. గొడవలు లేని ఇంట్లో లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.